మీలో ఎంతమందికి హెయిర్కి యూపిన్స్ పెట్టుకోవడం అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. నేనైతే ఈరోజు పాత ఇయర్ రింగ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి నా దగ్గర, నేను తక్కువ యూజ్ చేస్తాను వీటిని. వీటితో మంచి ఐడియా అయితే చూపిస్తాను. ఇయర్ రింగ్స్కి గమ్ అయితే అంటించుకొని దానిపైన అయితే చామంతి పూలు కానీ గులాబీ పూలు కానీ మీకు ఏ పూలు కావాలనుకుంటే అట్లాగా వీటిని నేను చూపిస్తున్నట్టు ఇట్లా అటాచ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తుంది. నేనైతే కింద అయితే చామంతి పూ రేకులు ఉంటాయి కదా, అవన్నీ అటాచ్ చేశాను. పైనేమో గులాబీ రేకులు ఉంటాయి కదా, సపరేట్ సపరేట్గా రేకుల్లాగా అయితే తీసుకొని అటాచ్ చేసుకున్నాను. తర్వాత దీన్ని అయితే యూపిన్ లాగా అయితే కన్వర్ట్ చేశాను. మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇట్లా వచ్చింది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇదైతే పెద్దవాళ్ళకన్నా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే జల్లు వేసి సింపుల్గా యూపిన్ లాగా అయితే పెట్టేసేయొచ్చు. ఎక్కువసేపు అయితే ఉంటాయి. గమ్తో స్టిక్ చేసుకున్నాం కాబట్టి అసలు ఊడిపోతాయేమో అని అనుమానం కూడా ఉండదు. నేనైతే డే అంతా క్యారీ చేశాను, అస్సలు పోలేదు, చాలా బాగున్నాయి. చిన్నపిల్లల జడలో అయితే ప్రెట్టీగా చాలా క్యూట్గా బాగుంటాయి, సింపుల్గా హెవీగా లేకుండా. పూలు కూడా మన దగ్గర తక్కువగా ఉన్నాయి అనుకోండి, అప్పుడైతే సింపుల్గా ఇలా అయితే ట్రై చేయొచ్చు. చూసారు కదా పెట్టుకున్న తర్వాత ఎంత బాగున్నాయో. మీరు కన్ఫామ్గా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.